దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనము. మహాపరిశుద్ధుడును మన తండ్రి అయిన యెహోవా మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు అని మనతో సెలవిస్తున్నారు. మనమందరము తండ్రి తన ప్రియకుమారుడైన యేసే నామంలో మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామంన బాప్తిస్ము పొందినప్పుడు తండ్రి మనకు పరిశుద్ధాత్మ అనే వరమును అనుగ్రహిస్తాడు. మనమందరము పరిశుద్ధాత్మను పొందినప్పుడు దేవుడు మనతో కూడా ఉండి మన జీవితాల్లో అనేకమైన ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యములు చేసి మేలుతో మన హృదయాలను తృప్తిపరుస్తాడు. పరిశుద్ధాత్మ మనతో పాటు ఉన్నప్పుడు పరలోకానికి వెళ్ళే వరకు మనకు తోడుగా ఉంటాడు. దేవుని కృప, శాంతి, సమాధానము మనం పొందుకుంటాము. పరిశుద్ధాత్మ అనే వరము వలన మనమందరము దేవుని శక్తిని పొందుకుని ప్రార్థన ఎందును, సహవాసము ఎందును, రొట్టె విరుచుట ఎందును, బోధ ఎందును ఎడతెగక ఉంటాము. పరిశుద్ధాత్మ అనే వరము ఎవరైతే యేసయ్యను సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన రక్తంలో కడుగబడి పాపక్షమాపణ పొందుకుని బాప్తిసం తీసుకుంటారో వారి అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేరుతుంది. ఈ దిన వాగ్దానము మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.